సార్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, మోకాలు పూర్తిగా అరిగిపోయినాయి. మీ పేరు సార్?
నా పేరు విష్ణుమూర్తి అండి, కాచిగూడ, హైదరాబాద్.
ఏం చెప్పారు డాక్టర్లు ఫస్ట్లో?
డాక్టరు ఇది ఆపరేషన్ వరకు పోవాలని అన్నాడు. అంటే నేను ఈ సోషల్ మీడియాలో లక్ష్మీ ఆయుర్వేదం చూసి నేను సార్ దగ్గరికి వచ్చిన. ఐదు నెలలు కంటిన్యూ వాడినా, చాలా ప్రాబ్లం లేదు, నాకు మంచిగా ఉంది. దాంట్లో ఇంప్రూవ్ కూడా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ఎక్స్రేలో ఏం చెప్పారు మీకు డాక్టర్లు గారు?
డాక్టర్ గారు చాలా మంచిగా ఉందండి, ఎక్కడ తీసుకున్నారు మీరు వైద్యం అని కూడా అడిగారు. అడిగితే నేను చెప్పానండి, ఇది పాత ఎక్స్రే, ఇది
మీ పాత ఎక్స్రేలే కదా సార్ ఇవి?
మన పేషెంట్
నాదేనండి.
చూడండి.
ఓల్డ్ ఎక్స్రే అండి, ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో చేయించుకున్నారు ఎక్స్రే.
ఎలా ఉంది సార్? దాంట్లో అరిగిందా కాలు?
ఇది కంప్లీట్గా ఇక్కడ చూడండి డీజనరేటెడ్ అయిపోయింది, డిస్క్ ఫ్లూయిడ్ అనేది లేదు.
చెప్పండి.
అండ్ ఇక్కడ మోర్ ఓవర్ ఇక్కడ మొత్తం లెగ్ కంప్లీట్గా డీజనరేటివ్ చేంజెస్ ఉన్నాయి చూడండి, ఇక్కడ కంప్లీట్గా అరుగుదలలు ఉన్నాయి.
ఇది లేటెస్ట్, ఇది లేటెస్ట్ అండి.
ఇది లేటెస్ట్గా చేయించారు నిన్ననే అండి. మన పేషెంట్ ఫైవ్ మంత్స్ యూస్ చేసిన తర్వాత మన దగ్గర యూస్ చేయించారు మెడిసిన్స్. ఇక్కడ సమ్వాట్ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ డిస్క్ చూడండి ఒక్కసారి, ఉంది గ్యాప్ అనేది ఫిల్ అయింది. ఇక్కడ సమ్వాట్ ఇంకా రావాలి. పేషెంట్ ఇంకా కొన్ని రోజులు యూస్ చేస్తే మేబీ సమ్వాట్ బెటర్గా ఉంటుంది.
బోన్ గ్రోత్ ఎలా వచ్చింది సార్?
బోన్ గ్రోత్ చూడండి, ఇక్కడ కూడా బోన్ గ్రోత్ ఉంది. వైట్ మ్యాటర్ మొత్తం కనిపిస్తుంది చూడండి, డార్క్నెస్ పోయి, అంటే వైట్ వచ్చేసి కాల్షియం సప్లిమెంట్.